హలో, నేను మీ సిఎస్ రావు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఖచ్చితంగా దాని వెనక కసరత్తు చేస్తూ ఉంటారు, ఆలోచిస్తూ ఉంటారు, ప్రణాళికాబద్ధంగా నిర్ణయం తీసుకుంటారు. ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు అనేటువంటి అంశం మీద కూడా ఆయన లోతుగా అధ్యయనం చేసిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చారు. ఇప్పటి వరకు సంక్రాంతి నుంచి ఉచిత బస్సు ఉంటుంది మహిళలకు అనేటువంటి అభిప్రాయం ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే సూపర్ సిక్స్లో చంద్రబాబు గారు ప్రకటించిన తర్వాత ఫస్ట్ పెన్షన్స్ని ఆయన అమల్లోకి తీసుకొచ్చారు. ఆ తర్వాత మిగిలినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ఒక్కోటొక్కోటిగా అమలు చేస్తూ వస్తూ ఉన్నారు. ఉచిత సిలిండర్ ఆల్రెడీ అమలు చేశారు, రెండు అయిపోయినాయి. మూడోది ఉచిత బస్సు మహిళలకు అనేటువంటి హామీని నెరవేర్చడానికి ఆయన కసరత్తు చేస్తూ ఉన్నారు. ఆర్థికపరమైనటువంటి అంశాలను అధ్యయనం చేస్తూ ఉన్నారు. అంతా అయిపోయిన తర్వాత ఒక నిర్ణయం తీసుకున్నారు. సంక్రాంతి కాకుండా ఉగాది నుంచి ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు అవకాశం కల్పించాలి అనేటువంటి ఒక నిర్ణయం ప్రాథమికంగా తీసుకున్నట్టు ప్రభుత్వ వర్గాల నుంచి వినిపిస్తోంది. ఎన్నికలు అయిపోయిన తర్వాత సూపర్ సిక్స్లు ఏమయ్యాయి అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదే పదే ప్రశ్నిస్తూ ఉంది. అందుకే వరుసగా ఒక్కోటి అమలు చేసేటువంటి క్రమంలో భారం దాదాపుగా రెండు వందల యాభై ఆరు కోట్లకు పైగా పడుతుంది నెలకు, ఒకవేళ ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తే మహిళలకు అనేది ఒక అంచనా. అసలు ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు అనేదాన్ని ఎలా అమలు చేయాలి అనే దాని మీద కూడా కొంత స్టడీ చేశారు. ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీ తెలంగాణలో పరిశీలించింది, కర్ణాటకలో పరిశీలించింది. ఆ రెండు రాష్ట్రాల్లో ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు ఏ విధంగా కల్పిస్తున్నారు అనే దాని మీద ఒక అధ్యయనం చేసింది. ఆ తర్వాత నిర్ణయానికి వచ్చి ఉగాది నుంచి ఈ బస్సు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించాలనేటువంటి ఒక నిర్ణయానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు వచ్చినట్టు తెలుస్తుంది. అయితే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఉమ్మడి జిల్లాలను యూనిట్గా తీసుకొని ఉచిత బస్సు ప్రయాణం కల్పించాలి అనేటువంటి ఒక నిర్ణయం తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. ఎక్స్ప్రెస్ల్లో ఉచిత ప్రయాణం ఉండాలా, పల్లె వెలుగుల్లో ఉండాలా, లేదా సూపర్ లగ్జరీలో ఉండాలా, హైటెక్ బస్సుల్లో ఉండాలా, ఏసీ బస్సుల్లో ఇవ్వాలా అనే దాని మీద స్టడీ చేస్తున్నారు. అయితే తెలంగాణలో కానీ కర్ణాటకలో కానీ కేవలం ఎక్స్ప్రెస్ బస్సుల వరకే పరిమితం చేశారు. ఎక్స్ప్రెస్ బస్సులకి మించి ఉచిత ప్రయాణాన్ని కల్పించలేదు. తెలంగాణలో అయితే ఆర్డినరీ, ఎక్స్ప్రెస్ ఈ రెండింటిలోనే అవకాశం కల్పిస్తూ ఉన్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా యూనిట్, ఉమ్మడి జిల్లాల యూనిట్ని తీసుకొని ఉమ్మడి జిల్లా వారీగా ఒక యూనిట్ని తీసుకొని ఆ జిల్లా పరిధిలో మాత్రమే ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. అదే కర్ణాటకలో కానీ లేదా తెలంగాణలో కానీ రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకొని ఉచిత బస్సు ప్రయాణం కల్పించారు.
కానీ ఇక్కడ ఉచిత బస్సు ప్రయాణం మహిళలు కల్పించినందువల్ల ఆర్టీసీకి భారీ నష్టం వస్తుంది. ప్లస్ దాని ఉద్దేశం కూడా పూర్తి స్థాయిలో సద్వినియోగం కాకుండా పక్కదోవ పడుతుంది అనేటువంటి అభిప్రాయానికి అటు తెలంగాణ ఇటు కర్ణాటకలో స్టడీ చేసిన తర్వాత ఒక అభిప్రాయానికి తెలంగాణ ప్రభుత్వం నుంచి నేర్చు తీసుకున్నటువంటి పాయింట్స్, కర్ణాటక నుంచి తీసుకున్న పాయింట్స్ని బేరీజు వేసుకున్న తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉమ్మడి జిల్లాలను యూనిట్గా తీసుకొని ఆర్డినరీ ఎక్స్ప్రెస్ల వరకు మాత్రమే పర్మిషన్ ఇవ్వాలి, అక్కడ ప్రయాణించడానికి మాత్రమే మహిళలకు ఉచితము అనేటువంటి ఒక అభిప్రాయానికి వచ్చినట్టు తెలుస్తుంది. వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ కూడా దాన్ని అలా ఎందుకు చెప్పారంటే, గ్రామీణ ప్రాంతాల మహిళల ఆర్థిక స్వావలంబన కోసం ప్రయత్నం చేస్తుంటారు. దాంట్లో భాగంగా పల్లె వెలుగు లాంటి బస్సులకు కనుక వెసులుబాటు కల్పించే ఉచిత బస్సు ప్రయాణం వాళ్ళకి ఆర్థిక స్వావలంబన వస్తుంది అనేటువంటి ఒక అభిప్రాయానికి వచ్చారు. అంటే గ్రామాల్లో పండించేటువంటి పంటలు ఏవైతే ఉన్నాయో వాటిని సమీపంలో ఉండేటువంటి నగరాలకి తీసుకొచ్చి అక్కడ మార్కెట్ చేసుకోవాలంటే కనుక ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తే కొంత వెసులుబాటు ఉంటుంది అనేటువంటి అభిప్రాయానికి వచ్చి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రకటన చేయడం జరిగింది, ఈ హామీ ఇవ్వడం జరిగింది. సో కాబట్టి పల్లె వెలుగు అలాగే ఎక్స్ప్రెస్ రెండింటికి కూడా ఉమ్మడి జిల్లాల యూనిట్గా పర్మిషన్ ఇవ్వాలనేది ఒక అభిప్రాయం. అది మహిళల ఆర్థిక స్వావలంబన కోసం. వాస్తవంగా చంద్రబాబు గారు చెప్పిన దాని ప్రకారం ఉమ్మడి జిల్లాలే విత్ ఇన్ the డిస్ట్రిక్ట్స్లో పల్లె వెలుగులకి ఇస్తానని చెప్పి చెప్పారు. కానీ దాన్ని కొంచెం రిలాక్సేషన్ చేసి ఎక్స్ప్రెస్కి కూడా ఇవ్వాలి అనేటువంటి అభిప్రాయానికి వచ్చినట్టు కూడా తెలుస్తుంది. అదే జరిగితే కనుక ప్రభుత్వం మీద కొంత భారం పడేటువంటి అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా ఆ భారాన్ని భరించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధమైంది. ఎందుకంటే సూపర్ సిక్స్ని ఖచ్చితంగా అమలు చేయాలనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. దాన్ని ఒక ప్రణాళికాబద్ధంగా అమలు చేయాలనేది ఆయన ఎప్పుడు కూడా కసరత్తు చేస్తూ ఉంటారు. దాంట్లో భాగంగానే వాలంటీర్లు లేకపోయినప్పటికీ దాదాపు లక్షా డెబ్బై వేల మంది వాలంటీర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్ చేశారు. వాళ్ళు ఎవ్వరు ఒక్కళ్ళు కూడా లేకుండా ఇళ్ళకి తీసుకెళ్ళి పింఛన్లు ఇస్తున్నారు. ఇప్పుడు ఎలా ఇస్తున్నారు అని అంటే గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకెళ్ళి పింఛన్లు ఇస్తున్నారు. అంటే లక్షా డెబ్బై వేల మంది సుమారుగా వాలంటీర్లు ఉంటే ఆ లక్షా డెబ్బై వేల మంది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు. ఎందుకనంటే ఆ రోజున సాయిరెడ్డి గారు కూడా చెప్పారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే వాలంటీర్లు అని చెప్పి వాళ్ళని నెలకు ఐదు వేలు గౌరవ వేతనం ఇస్తూ పోషిస్తూ వచ్చారు. ఇదంతా కూడా ప్రభుత్వానికి భారం. ఆ భారాన్ని చంద్రబాబు గారు తగ్గించారు. తగ్గించి ఇప్పుడు వార్డు గ్రామ సచివాలయాలకు సంబంధించిన ఉద్యోగులు వాళ్ళు ఇళ్లకు వెళ్ళి పింఛన్లు అందిస్తున్నారు వృద్ధులకి. అంటే ఉన్నటువంటి అధికారులని ఏ విధంగా సమర్థవంతంగా వినియోగించుకోవాలి అనే దాని మీద చంద్రబాబు నాయుడు గారికి పూర్తి స్థాయిలో అవగాహన ఉంది. అందుకే పింఛన్లని సక్రమంగా అందజేస్తున్నారు. సరిగ్గా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఏం జరిగింది? ఆ రోజు ఉన్నటువంటి చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించినటువంటి ఉద్యోగులు పింఛన్లు ఇవ్వాలి అని అంటే వాళ్ళు వెళ్ళలేదు కొంతమంది. అలాగే ఎన్నికల కమిషన్ కూడా ఆ రోజున ప్రమేయం చేసుకుంది, ఎన్నికల కమిషన్ కూడా ఆదేశాలు జారీ చేసింది. కానీ వాలంటీర్లు లేనందువల్ల పింఛన్లు అందచేయలేరు అనేటువంటి అభిప్రాయాన్ని సమాజంలోకి బలంగా తీసుకెళ్ళడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేసింది. తెలుగుదేశం పార్టీకి తెలుగు కూటమికి వ్యతిరేకంగా ప్రచారం చేసింది. వాలంటీర్లు లే లేనందువల్ల పింఛన్లు అందట్లేదు, చూసారా వాలంటీర్లు ఎంత ఇంపార్టెంటో అని చెప్పేటువంటి ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది. అందుకే ఆ అభిప్రాయం నుంచి సమాజాన్ని బయటికి తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు గారు గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులతోటి పింఛన్లను ఇప్పిస్తున్నారు. సామాజిక పింఛన్లన్నీ ఇప్పుడు ఇంటికెళ్ళి ఇస్తున్నారు. అంటే ఇక్కడ ఎంత అమౌంట్ మిగిలింది? లక్ష డెబ్బై వేల మందికి గౌరవ వేతనం ఇవ్వడంతో పాటు వాళ్ళ మీద రకరకాల ఆరోపణలు ఉండేవి. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన దాని ప్రకారం ఒంటరి మహిళలను టార్గెట్గా చేసుకుని వాలంటీర్లు అనేక చోట్ల ఇబ్బందులు పెట్టారు అనేది ఆయన చేసినటువంటి ఆరోపణ. అప్పట్లో దాదాపు ముప్పై వేల మంది మహిళలు కిడ్నాప్ అయ్యారని కూడా ఆయన చేసినటువంటి ఆరోపణ. దానికి కారణం వాలంటీర్ వ్యవస్థ అనేది కూడా ఆయన చెప్పారు అప్పుడు. ఇప్పుడు ఆయన చెప్పడం కూడా వాలంటీర్ వ్యవస్థ గురించి ఆయన చెప్తూ కూడా అది చట్టబద్ధత కాదు, చట్టబద్ధత కానిటువంటి వ్యవస్థను ఏ విధంగా రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి కూడా పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. అంటే వాలంటీర్ వ్యవస్థలో తీసివేయటం ద్వారా ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం రావడంతో పాటు ఖర్చు తగ్గడంతో పాటు ఇప్పుడు ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయ సిబ్బందితోటి సామాజిక పింఛన్లను ఇప్పిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అంటే తక్కువ యంత్రాంగం ఎక్కువ పని అనేటువంటి కాన్సెప్ట్లో ఆయన వెళ్తున్నారు. అందుకే స్మార్ట్ వర్క్ అని చెప్తున్నారు. సో ఇప్పుడు బస్సుల విషయంలో కూడా ఆయన చెప్పిన ప్రకారమే ఉమ్మడి జిల్లా యూనిట్గా, అంటే పదమూడు జిల్లాలు ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి జిల్లాలు, ఈ పదమూడు జిల్లాలను యూనిట్గా తీసుకుని విత్ ఇన్ the district మాత్రమే మహిళలకు ఉచిత ప్రయాణం ఇవ్వాలని దానికి సంబంధించినటువంటి బ్లూ ప్రింట్ని తయారు చేస్తున్నారు. అది ఇంకా సిద్ధం కాలేదు. సంక్రాంతికి ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఉగాదికి ఉచిత బస్ ప్రయాణాన్ని ఫైనల్ ఫైనల్ చేయాలనేటువంటి నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు అని చెప్పి ప్రభుత్వ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. మరి తెలంగాణ, కర్ణాటక ఏ విధంగా అయితే ఉచిత బస్సు ప్రయాణాన్ని మహిళలకు కల్పిస్తుందో అదే తరహాలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలకు కూడా కల్పించాలా, లేదంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చినట్టు హామీ ప్రకారం మాత్రమే ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు కల్పిస్తే సరిపోతుందా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.